ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అసలు పుష్కరాలంటే ఏంటి, pushkara snanam అనేది మనం ఎందుకు చేయాలి, వీటన్నిటికీ కూడా చాలా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది నాన్న. పూర్వకాలంలో పుష్కరుడు అనేటువంటి బ్రాహ్మణుడు శివుని కోసం తపస్సు చేశాట. ఆయన భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి ఏదైనా వరం కోరుకో అని చెప్పేసి అడుగుతాడు. అందుకు పుష్కరుడు, ఓ దేవా, జీవులు చేసిన పాపాలతో నదులన్నీ కూడా అపవిత్రమైపోయినాయి. నదులన్నీ పునీతమైతేనే ప్రజలు సుభిక్షంగా ఉంటారు అని నా శరీర స్పర్శచే పునీతమయ్యేటట్లు వరం ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు శివుడు, నీవు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థం అవుతుంది అని, ఆ నదిలో స్నానం ఆచరించినటువంటి వారంతా కూడా పాప విముక్తులు అవుతారు అని వరం ఇచ్చినట్లు పురాణ గాథలు స్పష్టంగా తెలియచేస్తున్నాయి. సరే, ఇప్పుడు మనము pushkara snanam ఎందుకు చేయాలి అనేది కూడా తెలియచేయటం జరుగుతుంది. బృహస్పతి ఏడాదికి ఒకసారి చొప్పున 12 రాసుల్లో కూడా సంచరిస్తూ ఉంటాడు. బృహస్పతి ఆయా రాసుల్లో చేరినప్పుడు ఆయా నదులకు pushkaralu నిర్వహిస్తుంటారు. ముందు 12 రోజుల్ని ఆది పుష్కరాలుగా, చివరి 12 రోజుల్ని అంత్య పుష్కరాలుగా పరిగణించి పుష్కర వేడుకలను నిర్వహిస్తూ ఉంటారు. కాలగమనంలో నవగ్రహాలు కాల పరిమితికి లోబడి వివిధ రాసుల్లో ప్రయాణిస్తూ ఉంటాయని ఖగోళ శాస్త్రజ్ఞులు, పంచాంగకర్తలు, వేద పండితులు చెబుతూ ఉంటారు. బృహస్పతి ఒక్కో రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కో నదికి పుష్కరంగా దేశంలోని 12 నదులు ఒక క్రమ పద్ధతిలో పుష్కరాలను శాస్త్రజ్ఞులు రూపొందించారు. అందులో భాగంగానే గురువు మేషరాశిలో ప్రవేశిస్తే గంగా నదికి, వృషభ రాశిలో ప్రవేశిస్తే నర్మదా నదికి, మిథునంలో సరస్వతి నది, కర్కాటకంలో యమునా నది, బృహస్పతి సింహరాశిలో ప్రవేశిస్తే గోదావరి నదికి, అలాగే మీనరాశిలో గురువు వచ్చినప్పుడు ప్రాణహిత నదికి pushkaralu వస్తుంటాయి. అలా ఏంటంటే ముక్తీశ్వర లింగానికి ఉన్న నాసిక రంధ్రాల గుండా ఎంత నీరు పోసినా కూడా బయటకి రాకుండా భూమార్గంలో ప్రవహించి సరస్వతి నదీ రూపంలో గోదావరి, ప్రాణహిత నదులతో కలిసి త్రివేణి సంగమంగా ఏర్పడటము, సరస్వతి నది గుప్త కామినిగా ప్రవహించటము. ఇక్కడ మరో విశేషం ఏంటంటే దేవాలయంలో శివలింగం పైన పోసిన నీళ్లన్నీ ఆ శివలింగం ముక్కు ద్వారా సేకరించి గోదావరి ప్రాణహిత సంగమ స్థానంలో కలుపుతుంది. శివుని ముక్కు నుండి గోదావరి ప్రాణహిత నది సంగమ స్థానం వరకు గొట్టాల ద్వారా అంతర్వాహినిగా వెళ్లే శివుణ్ణి అర్చించిన జలమే సరస్వతీ నది.
అందుకే ఇక్కడ సరస్వతీ నది పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. సరస్వతీ నదికి గుప్త కామిని అని ఇంకో పేరు కూడా ఉంది. గుప్తంగా వచ్చే కలయుట. సరస్వతీ నది లుప్తమై గుప్త నదిగా ప్రవహించడంతో గుప్త కామిని అనే పేరు వచ్చింది అంటారు. పిఠాపురం కాశీల వలె కాళేశ్వర క్షేత్రం పెద్దల పిండ ప్రదానానికి ముఖ్యమైన క్షేత్రం కావడం, కాశీకి వెళ్లలేని వాళ్ళు ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతి నదుల త్రివేణి సంగమ స్థానంలో వైదిక కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. ఇది కాశీలో జరిపినంత పుణ్యమని చెప్తూ ఉంటారు. అలహాబాద్లో గంగా, యమున, సరస్వతి సంగమం జరిగే చోట సరస్వతి నది అంతర్వాహినిగా ఉండటము వలన అది మనకి కనబడదు. ఆ సరస్వతికి పుష్కరాలు నిర్వహించటానికి పూనుకున్న సందర్భంగా సమాంతరంగా మన రాష్ట్రంలో కూడా సరస్వతి పుష్కరాలను కరీంనగర్ జిల్లా కాళేశ్వరంలో నిర్వహించడానికి నిర్ణయం జరిగింది. ఆదిలాబాద్ నుంచి వచ్చే ప్రాణహిత కాళేశ్వరం దగ్గర గోదావరిలో కలుస్తుంది. అదే చోట అంతర్వాహినిలా సరస్వతి నది కలుస్తుంది అని కాళేశ్వరంలో కూడా సరస్వతి పుష్కరాలు అనేటువంటివి జరుపుతూ ఉంటాము. 12 సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే పుష్కరాల వేడుకను మనము ఈ నెల మే నెలలో 15వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు జరుగుతుంటాయి. కరీంనగర్లోని అతి ముఖ్యమైన ఆలయాల్లో ఒకటి కాళేశ్వర క్షేత్రం. కరీంనగర్ పట్టణం నుంచి 125 కిలోమీటర్ల దూరంలో ఉన్నది కాళేశ్వరం. కాళేశ్వరంలో ఎన్నో ప్రత్యేకతలు అనేవి కూడా ఉన్నాయి. గోదావరి, ప్రాణహిత నదులు సంగమించే చోట ఈ క్షేత్రం ఉంది. ఇక్కడ శివలింగంతో పాటు యమలింగం కూడా ఉంటుంది. ఎందుకంటే పురాతన కాలంలో యముడు మనుషుల పాపాలను తొలగించి వారికి ముక్తిని ప్రసాదించమని శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు యముని కోరికను మన్నించాడు. అలా ఈ క్షేత్రంలో ఒకే ప్రాణమట్టంపై రెండు లింగాలు ఉంటాయి. ఒకటి యమలింగం కాగా మరొకటి శివలింగం. కాలుడు మనుషుల పాపాలు తొలగిస్తే శివుడు ముక్తిని ప్రసాదిస్తాడు. కావున ఈ క్షేత్రాన్ని కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం అంటారు. అయితే ఇక్కడ మరో ప్రత్యేకత ఏమిటంటే ముందు యముణ్ణి దర్శించిన తర్వాతనే శివ దర్శనము మనకి లభిస్తుంది. ఈ విధంగా సరస్వతి పుష్కరాలు అనేటువంటివి మరి ఈ సంవత్సరము గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వలన సరస్వతి పుష్కరాలు అనేటువంటివి జరుగుతుంటాయి.